చంద్రబాబు అమ్మని తిట్టడం బాధాకరం, తిట్టకూడదు. నేను కూడా విమర్శిస్తుంటాను చంద్రబాబుని. చాలా చాలా ఎలా విమర్శించాలనో అలా విమర్శించుకుంటూ వెళ్తా ఉన్నాం. అవసరం, విమర్శలు కూడా ప్రజాస్వామ్యంలో అవసరం. కానీ తల్లిని తిట్టడం అనేది చాలా పొరపాటు. నేను విన్నాను ఆ మాట, మీకు తెలుసో లేదో నాకు తెలుసు. వాళ్ళ తల్లి అమ్మಣ್ಣమ్మ పుణ్యాత్మురాలు, పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిని కన్నది. ఎంత గొప్ప విషయం. అట్ట ప్రతి తల్లి కానీ ఆ ముఖ్యమంత్రులను కంటే ఎంత బాగుంటుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఆమెని విమర్శించడం అనే దాన్ని నేను ఖండిస్తున్నా. దాన్ని జగన్ కూడా ఖండించుంటే బాగుండేది. నేను ఖండిస్తున్నా అంబటి రాంబాబు చంద్రబాబు తల్లి పైన చేసిన వ్యాఖ్యలు. చివరిలో రాష్ట్రంలో దాదాపుగా డెబ్బై ఐదు శాతం ఉన్నారు ఓబీసీలు, ఎస్సీలు, ఎస్టీలు. ఓబీసీలు దాదాపుగా నలభై ఐదు శాతం ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎస్సీలు దాదాపుగా ఇరవై శాతం ఉన్నారు. ఎస్టీలు దాదాపుగా పది శాతం లోపు ఉన్నారు. వీళ్ళ స్థితిగతులు చాలా అధ్వానంగా ఉన్నాయి.